ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి పన్నెండు నెలలు అయింది, అక్షరాల ఒక సంవత్సరం అయ్యింది. ఈ ఒక్క సంవత్సరంలో వాళ్ళు ఏమైనా హామీలు చేశారంటే గుండు సున్నానే చెప్పాలి. ఎందుకంటే ఈ పన్నెండు నెలల్లో వాళ్ళు అధికారంలోకి రావడం కోసం గత ఒక సంవత్సరమో ఒకటిన్నర సంవత్సరం ముందు ఇక్కడ నారా లోకేష్ గారు ఇక్కడ చంద్రగిరికి వచ్చి పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం తిరగడం జరిగింది. ఎన్నో హామీలు చెప్పారు వాళ్ళు ఆ రోజు. అమ్మఒడి అంటే మేము అమ్మఒడి ఒక ఒక ఒకరికి ఇస్తామంటే పిల్లలు ముగ్గురికి ఇస్తామన్నారు. అదేవిధంగా ప్రతి ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు పంతొమ్మిది ఏళ్ళు దాటిన ఆడవాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు నెలకి, అంటే ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు అరవై ఏళ్ళు లోపల వరకు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఫ్రీ బస్ అని చెప్పారు. అదేవిధంగా రైతు భరోసా అంటే రైతు భరోసా పెంచిస్తామని చెప్పారు. ఈ విధంగా ఎన్నో హామీలు ఆ రోజు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఈ రోజు మనం చూస్తే ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా చేయకుండా ప్రజల్ని అన్ని విధాలుగా మోసం చేస్తున్నానని చెప్పి ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు జగనన్న అమ్మఒడి కరెక్ట్గా టైం చూసుకొని క్యాలెండర్ చూసుకొని డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా పదిహేను వందలు పద్దెనిమిది వేల రూపాయలు నెలకి సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు, ఈరోజు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఫ్రీ బస్ గురించి ఆ రోజు ముఖ్య ఈరోజు మంత్రి మంత్రులు ఒకరు ఒకరోజు సంక్రాంతికి ఇస్తామంటారు, ఒకరు దీపావళికి ఇస్తామంటారు, ఇంకో రంజాన్కి ఇస్తామంటారు. అంటే పండగలు దాటుతూ ఉన్నాయి కానీ ఫ్రీ బస్ మాత్రం మహిళలకి రావడం లేదు. ఇదే ఇదే కాదు ఈరోజు ఇదే కాదు ఈరోజు విద్య ఒకసారి చూస్తే పిల్లలకి చదువు కోసం ఆ రోజు జగనన్న ప్రతి స్కూల్ని కార్పొరేట్ స్కూల్ కన్నా గొప్పగా తయారు చేయడం జరిగింది. దానికి ఉదాహరణ ఆ రోజు స్కూల్స్ స్ట్రెంత్గా డబుల్ అవ్వడం జరిగింది. అంటే ఒక ఒక పది మంది ఉంటే ఇరవై మంది ఒక స్కూల్కి డబుల్ అవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తే స్కూల్స్లో మొత్తం ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ తీసేశారు. అదేవిధంగా గోరుముద్ద అని పిల్లలకి అన్నం పెట్టే కార్యక్రమం కూడా ఈరోజు తీసేయడం జరిగింది. ఇదే విధంగా టీచర్స్ ఇక్కడ క్వాలిఫై లేని టీచర్స్ కొంతమంది కూడా ఈరోజు అవినీతి అవినీతి మరకలు అంటే అలాగా టీచర్స్ ఇక్కడ ఈరోజు న్యూస్ పేపర్లో వస్తున్నాయి. అంటే నారా లోకేష్ గారు ఈరోజు ఆ మంత్రి మంత్రివర్గం తీసుకున్నా కూడా సొంతంగా అతనే ముఖ్యమంత్రిగా యాడ్ చేశాను బయట చెప్పుకుంటా ఉన్నా కూడా ఈ రోజు పిల్లలకి చదువు కోసం ఇంత నిర్లక్ష్యం చేయాలా అని చెప్పి నిజంగా ఇక్కడ తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదలు చదువు కోసం ఇంకా గవర్నమెంట్ ఒక స్టెప్ ముందుకేయాలి. ఈ విధంగా ఒక దగా చేసే గవర్నమెంట్ ఈ విధంగా పేదలు చదువుకోకూడదు, వాళ్ళ కిందే ఉండాలని చెప్పి ఒక ఉద్దేశం గవర్నమెంట్ని ఈ రోజు వరకు నేను చూడలేదని కూడా నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ గవర్నమెంట్కి బుద్ధి తెలిపేలాగా ఈరోజు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త కదం దొక్కి ఇక్కడ మన టవర్ క్లాక్ దగ్గర నుంచి ఎంఆర్ ఆఫీస్కి నడుచుకుంటూ రావడం జరిగింది.
బయటకు ఎవరు వెళ్ళకుండా లోపల ఉండాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు చూస్తే రెండు వేల మంది ఒక ఫోన్ కాల్తో మీ ప్రోగ్రాంకి రావాలి అంటే జగనన్న ఆదేశిస్తే మేమందరం కూడా ఈ రోజు రావడం జరిగింది.
మోహిత్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు తొందరగా. దయచేసి బయటకు ఎవరు వెళ్ళకూడదు.
అంటే వీళ్ళ మీద ఏ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉందో, ఏ స్థాయిలో వీళ్ళు చేసే దౌర్జన్యాలు ఉందో కూడా మీరు ఒక్కసారి కూడా ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా చూస్తే ప్రస్తుతానికి ఎమ్మెల్యే కూడా ఎన్నికయ్యి పన్నెండు పన్నెండు నెలలు అయింది, అంటే ఒక సంవత్సరం అయింది. ఎమ్మెల్యే గారు ఒకసారి చూస్తే ఈ రోజు ఆ రోజు గెలవకముందు ఎన్ని హామీలు ఇచ్చారో మీకే తెలుసు. ఊరూరికి వెళ్ళి కొన్ని వందల హామీలు ఇవ్వడం జరిగింది. ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడం జరిగింది. మనం ఒక్కసారి ఆలోచిస్తే ఏ ఒక్క హామీ అయినా ఆయన కూడా పూర్తిగా చేశాడా అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజే అడుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు చాలా చాలా హామీలు ఇవ్వడం జరిగింది, చాలా డెవలప్మెంట్ చేస్తామని జరిగింది. మనం తురా చైర్మన్గా ఉన్నప్పుడు, నాన్నగారు తురా చైర్మన్గా ఉన్నప్పుడు, నేను తురా చైర్మన్గా ఉన్నప్పుడు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు సుమారు ఎనిమిది వందల కోట్ల పైన ఖర్చు పెట్టడం జరిగింది. ఆ చివరిలో కొంత ఏదైతే లాస్ట్లో కాంట్రాక్ట్ డిలే చేశారో అవన్నీ కూడా ఫినిష్ వర్కులు చేసుకొని ఈ రోజు మేము చేసిన, ఆ రోజు గవర్నమెంట్లో జగనన్న సహకారంతో మేము చేసిన, మా వైఎస్ఆర్సీ పార్టీ చేసిన వర్కులు కూడా ఈరోజు పసుపు రంగులు కొట్టి సిగ్గు లేకుండా ఈరోజు ముఖ్యంగా కూడా బెంచీలకు కూడా రంగులు కొట్టి ఈరోజు మేము మేము చేశామని చెప్పి చెప్పుకునేంత దుర్మార్గమైన కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. నిజంగానే ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. మీరు చేసే అవినీతి, మీరు చేసే అక్రమాలంతా కూడా ప్రజల్లోకి ఉన్నాయి. ఇంకా ముందుకు పోరాడతాం తప్పకుండా. ప్రజలకి మీరు వ్యతిరేకంగా చేసేది, ఈరోజు మీరు చేసేది, మీ కుటుంబం చేసేది ఒక్కటే, మైనింగ్ మాఫియా చేస్తున్నారు, ఎక్కడ చూసినా ఇసుక మాఫియా చేస్తున్నారు. మీ బినామీలకంతా కూడా ఈరోజు మఠంలో భూములు రాయిచ్చేసి ఎక్కడ చూస్తే ఆడ మఠంలో ఈ భూమి ఇది, ఈ భూమిని పంచుకుంటున్నారు మఠాన్ని. అదేవిధంగా లిక్కర్లో మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షాపులు వేయించి రాత్రి పొగలు లేకుండా ఆడవాళ్ళు కన్నీరు తీసుకువచ్చేలాగా వాళ్ళ ఇంట్లో లాగా ఈరోజు లిక్కర్ అమ్మిస్తున్నారు. అంటే ఇంత ధనదాహంతో మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో బయట పెడతాం, తప్పకుండా మీ మీద కూడా పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం. మీరు పెట్టే కేసులు, మీరు పెట్టే అరెస్టులంతా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భయపడే వాళ్ళు కాదని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎందుకంటే మేమందరం కూడా మా జగనన్ని, మా నాయకుడు chevireddy bhaskar reddy గారిని ఆదర్శంగా తీసుకొని పెరిగిన వాళ్ళం, చూసిన వాళ్ళం, పోరాటం నేర్చుకున్న వాళ్ళం. తప్పకుండా మీరు ఒక ఒక అడుగు మిమ్మల్ని ఇబ్బంది మమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే రెండు అడుగులు ముందుకెళ్తాం తప్ప వెనక్కి వెళ్ళే క్వశ్చన్ లేదని కూడా ఇక్కడ మళ్ళీ తెలియజేస్తూ, తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ కూడా చేయాల్సిందిగా మరొక్కసారి కూటమి ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను. లేదంటే ఇదే విధంగా ఇంతకు మించి ఫ్యూచర్లో కూడా, ఎందుకంటే ఇప్పటికీ ఎన్నికయ్యి మీకు పన్నెండు నెలలు అయింది, పన్నెండు నెలల్లోనే మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో మీరు ఆలోచించుకోవాలి. ఇదే విధంగా కొనసాగితే చివరిలోకి వచ్చేసరికి మీ క్యాండిడేట్లు నామినేషన్ దగ్గర దొరకరం కూడా ఈరోజు ఈరోజు తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు మా మీద గౌరవంతో, జగనన్న మీద గౌరవంతో కొన్ని వేల మంది ప్రజలు ఈరోజు కదం దొక్కి ఈరోజు పోరాటానికి సిద్ధమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.